People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో ముగిసిన నామినేషన్లు, రేపు పరిశీలన. అలాగైతే భారత్లో వాట్సాప్ ఉండదు, మెటా. యూపీఎస్సీ 2025 ఉద్యోగ క్యాలెండర్ విడుదల. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల గడువు ముగిసింది. ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ఒకేసారి జరుగుతున్న విషయం తెలిసిందే. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలకు, 25 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా గురువారం నామినేషన్ల ఘట్టం ముగిసింది. వీటిలో 175 అసెంబ్లీ స్థానాలకు 4210 నామినేషన్లు దాఖలు కాగా, 25 పార్లమెంటు స్థానాలకు 731 మంది నామినేషన్లు వేశారు. రేపటి నుంచి 3 రోజుల పాటు నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణ, మే 13న ఎన్నికలు జరుగుతున్నాయి. అధికార వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ పులివెందులలో నామినేషన్ వేయగా, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు కుప్పంలో, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నామినేషన్లు వేశారు. గోప్యతను వదిలేయాల్సి వస్తే వాట్సాప్ భారత్ నుంచి బయటకు వెళ్లిపోతుందని మెటా సంస్థ ఢిల్లీ హైకోర్టుకు వెల్లడించింది. IT rules 2021లోని 4(2) నిబంధనను సవాల్ చేస్తూ వాట్సాప్ యాజమాన్య సంస్థ మెటా ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఏదైనా పోస్ట్ లేదా సమాచారం మొదట ఎవరి వద్ద నుంచి వచ్చిందనేది సోషల్ మీడియా సంస్థలు గుర్తించాలని ఈ నిబంధన చెబుతుంది. అయితే ఇలా చేయాలంటే కోట్లాది మెసేజ్లను ఏళ్ల తరబడి స్టోర్ చేయాల్సి ఉంటుందని వాట్సాప్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానానికి విఘాతం కలుగుతుందని పేర్కొన్నారు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ వల్ల గోప్యత ఉంటుందనే నమ్మకంతోనే వినియోగదారులు వాట్సాప్ను వినియోగిస్తున్నారని, దీనికి భంగం కలిగే పరిస్థితే వస్తే తమపై వినియోగదారుల నమ్మకం దెబ్బతింటుందని వివరించారు. కేంద్రంలోని ఉద్యోగ ఖాళీల భర్తీకి నిర్వహించే పరీక్షల క్యాలెండర్ను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు నిర్వహించే పరీక్షల తేదీలను చార్టులో పొందుపరిచింది. ఆ ఏడాది జనవరి 22 నుంచి ఫిబ్రవరి 11 వరకు సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షకు దరఖాస్తులు స్వీకరించి 25న పరీక్ష నిర్వహిస్తారు. అదే ఏడాది ఆగస్టు 22 నుంచి 5 రోజుల పాటు యూపీఎస్సీ మెయిన్స్ పరీక్షలు జరుగుతాయి. అలాగే CBI, engineering services, CISF, NDA, Indian Forest Service preliminary, mains, Central Armed Forces, CDS, Combined Medical Services తదితర ఉద్యోగ నియామక షెడ్యూల్ను ఆ చార్టులో వివరించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.